తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం అమలు చేస్తున్న అత్యంత ప్రతిష్టాత్మక పథకం రైతు బీమా. ఈ పథకం కింద నమోదైన రైతు దురదృష్టవశాత్తు మరణిస్తే వారి కుటుంబానికి ఆర్థిక భరోసా కల్పించేందుకు ఐదు లక్షల రూపాయల బీమా పరిహారం అందుతుంది. అయితే ఈ క్లెయిమ్ ప్రక్రియను వేగవంతం చేసి సకాలంలో పరిహారం అందించేందుకు రైతుల కుటుంబాలు అనుసరించాల్సిన విధానాలపై వనపర్తి జిల్లా పాన్గల్ మండల వ్యవసాయ అధికారి మణిచందర్ స్పష్టమైన సూచికలు జారీ చేశారు. రైతు బీమా పథకం కింద పరిహారం త్వరగా అందాలంటే కుటుంబ సభ్యులు సమయపాలన పాటించడం చాలా ముఖ్యం. ఏవో మణిచందర్ వెల్లడించిన ప్రకారం క్లెయిమ్ ప్రక్రియను ఇలా పూర్తి చేయాలి. మొదటగా రైతు మరణించిన అదే రోజు లేదా మరుసటి రోజు వెంటనే ఆ విషయాన్ని సంబంధిత గ్రామ వ్యవసాయ విస్తరణ అధికారికి తెలియజేయాలి. రైతు మరణించిన ఐదు రోజుల్లోపు నామినీ లేదా కుటుంబ సభ్యులు తప్పకుండా ఈ ధృవపత్రాలను ఏఈఓకి అందజేయాల్సి ఉంటుంది. వాటిలో మరణ ధృవీకరణ పత్రం, రైతు పట్టాదారు పాస్ పుస్తకం, రైతు ఆధార్ కార్డ్, నామినీకి సంబంధించిన ధృవపత్రాలు. ఈ పత్రాలను సరైన సమయంలో పూర్తి వివరాలతో అందించిన పక్షంలో రైతు కుటుంబానికి కేవలం పది రోజులలోపు క్లెయిమ్ను పరిష్కరించి ఐదు లక్షల రూపాయల బీమా సొమ్మును అందజేయడం జరుగుతుంది. కుటుంబ సభ్యులు ఈ సమయపాలనను పాటిస్తే ఎలాంటి ఆలస్యం లేకుండా ఆర్థిక సాయం పొందే అవకాశం ఉంటుంది. రైతు బీమా పథకం ప్రతి సంవత్సరం ఆగస్టు నెలలో ప్రారంభమవుతుంది. ఇలా ఒక ఏడాది పాటు అమల్లో ఉంటుంది. ఈ పథకం కింద ప్రయోజనం పొందాలంటే ప్రతి ఏటా నిర్ణీత కాలంలో దీనిని తప్పకుండా రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పథకం పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య వయసు ఉన్న రైతులకు మాత్రమే వర్తిస్తుంది. వయోపరిమితి ఎక్కువగా ఉన్నా లేదా తక్కువగా ఉన్నా వారు ఈ పథకంలో చేరడానికి అర్హులు కారు. రైతు అనుకోని ప్రమాదాల వల్ల లేదా సహజంగా చనిపోయినప్పుడు ఆ కుటుంబానికి ఈ పథకం ఆర్థిక భరోసా ఇస్తుంది. కొత్తగా రైతు బీమా పథకంలో చేరాలనుకునే రైతులు సాధారణంగా ప్రతి ఏడాది ఆగస్టు నెలలో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ పథకం ద్వారా తెలంగాణ ప్రభుత్వం రైతు కుటుంబాలకు సామాజిక భద్రతను అందిస్తోంది.